హాయ్ అందరికీ. ఈ వీడియోలో ప్రస్తుతం సోషల్ మీడియాను చెక్ చేస్తున్న నానో బనానా 3D AI trend గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఈ నానో బనానా అంటే ఏమిటి? నానో బనానా అనేది Google Gemini 2.5 flash image AI ద్వారా పనిచేసే కొత్త ట్రెండ్. ఈ ఫోటోలు చిన్న ప్లాస్టిక్ బొమ్మల్లా కనిపిస్తాయి, కలెక్టబుల్ టాయ్స్లా పోలి ఉంటాయి. వీటిని మనం డెస్క్ మీద కూడా పెట్టుకోవచ్చు. అసలు ఇది ఎలా వర్క్ చేస్తుంది, ఎక్కడ మనం డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఫోటో మనం దాంట్లో అప్లోడ్ చేయాలి, ఎలా తయారు చేసుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. దాన్ని మీరు ఫాలో అవ్వండి. లాస్ట్లో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Let's go. ముందుగా మీ మొబైల్లోని గూగుల్ ప్లే స్టోర్ యాప్లోకి వెళ్ళండి. ఓపెన్ చేసుకున్నారా? Google Play Store app open చేస్తే కింద మీకు ఒక మ్యాగ్నిఫైర్ గ్లాస్ లాగా ఒక సింబల్ ఉంటుంది చూడండి, సెంటర్లో ఉంది, అది సెర్చ్ బటన్. అది ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఆ సెర్చ్ కాలంలో మీరు జెమినీ అని టైప్ చేయండి. GEMINI Gemini అని టైప్ చేయండి. టైప్ చేసి మీరు ఎంటర్ కొడితే ఇప్పుడు ఈ విధంగా గూగుల్ జెమినీ అనే యాప్ ఓపెన్ అవుతుంది. చూడండి, నేనైతే ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి నాకు ఓపెన్ అని వచ్చింది. మీకైతే డౌన్లోడ్ అని ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్న అవుతుంది. డౌన్లోడ్ అయిపోతే మీకు కూడా ఇలాగా ఓపెన్ అని వస్తుంది. అది ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి, అరటిపండు ఉంది కదా, క్రియేట్ ఇమేజ్ అని ఉంది. నా పేరు మీద హలో శ్రీనివాస్ అని వచ్చింది. తర్వాత క్రియేట్ ఇమేజ్ అని ఉంది కదా, అరటిపండు సింబల్తోని, దాన్ని ప్రెస్ చేయండి. దాన్ని నొక్కితే అప్పుడు ఇమేజ్ అడుగుతుంది. చూసారా, ఇప్పుడు ఈ అరటిపండుతో ఉన్న ఇమేజ్ అని ఉంది కదా, దాని పక్కన ప్లస్ మార్క్ ఒకటి ఉంది. ఆ ప్లస్ మార్క్ని ప్రెస్ చేయండి. ప్లస్ మార్క్ ప్రెస్ చేస్తే మీకు గ్యాలరీ అడుగుతుంది. ఇప్పుడు చూసారా, అది ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కెమెరా, గ్యాలరీ, లేకపోతే అటాచ్మెంట్, లేదంటే డ్రైవ్, ఇందులో ఎక్కడ మీ ఫోటో ఉన్నా మీరు అది ఓపెన్ చేసుకుని చేసుకోవచ్చు. కెమెరా కావాలంటే కెమెరా తీసుకోవచ్చు, గ్యాలరీ నుంచి అంటే గ్యాలరీ నుంచి కూడా మనం దాన్ని తీసుకోవచ్చు. నేనైతే గ్యాలరీలోకి వెళ్ళా. నాది ఇక్కడ బ్లూ షర్ట్ వేసుకున్న టీ షర్ట్ ఒకటి ఉంది, ఫోటో ఉంది, బ్లూ టీ షర్ట్ వేసుకున్నది. అది నేను సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తాను చూడండి.
చూసారా, ఫోటో అయితే అప్లోడ్ అయింది. ఇప్పుడు మనం మనకు ఏ విధంగా ఫోటో కావాలన్నది కొంచెం డిస్క్రిప్షన్ రాయాలి. దాంట్లో మనకి ఏ విధంగా కావాలి అన్నది మనం రాస్తే దాన్ని బట్టి అది మనకు తయారు చేసేస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను చూడండి కొంత టైప్ చేసి పెట్టాను. ఇందులో కావాలంటే నేను ఏం రాసానో అది మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరు ఆ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. అదే కాపీ పేస్ట్ చేసుకుని పెట్టుకున్న మీకు ఫోటో మీకు వస్తుంది. ఇది పెద్ద బ్రహ్మ విద్యం కాదు, మామూలు అందరికీ తెలిసిందే, చాలా సింపుల్ కూడా. చూసారా నేను ఏం రాసాను, మీరు కావాలంటే ఆ విధంగా టైప్ చేసుకోవచ్చు, లేదంటే నేను డిస్క్రిప్షన్ అది కాపీ పేస్ట్ చేసుకున్నా మీకు ఫోటో వస్తుంది. ఇలాగ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, చూసారా ఎలా వచ్చిందో. నేను పెట్టిన ఫోటో ఇలా సింపుల్గా డాల్ ఒక బొమ్మలాగా తయారైంది. ఈ విధంగా ఇప్పుడు 3D photos అన్నీ ట్రెండ్గా ఉన్నాయి. మీరు కూడా మీకు మొబైల్లో తయారు చేసుకోండి. Okay, bye.